Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం గోరు చిక్కుడుతో ఏపుడు చేసుకున్నామండి. ఈ మట్టికాయలు కూడా అంటారు. దీంతో ఏపుడు చేసుకున్నాం. చాలా సూపర్ టేస్టీగా ఉందండి. చపాతీలోకి చాలా బాగుంటుందండి, రైస్లో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. బాగా చూడండి. Thank you. First అయితే మనం మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అండి కొబ్బరి అండి, నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. మన దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా తీసుకోవచ్చండి. నేనైతే ఒక 4 స్పూన్ల ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. అలాగే మనం 5 ఎండుమిర్చి అండి, కారాన్ని పట్టి వేసుకోవాలి. నేను 5 వేసుకుంటున్నాను, ముక్కలు చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే మనం ఎల్లుల్లి రెబ్బలండి, ఎల్లుల్లి రెబ్బలు కూడా మిక్సీలోనే వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి, ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పడదామండి. మిక్సీ పట్టేసుకున్నామండి. చూడండి, ఇలా బరకగానే ఉండాలి మనకు, మరీ మెత్తగా ఉండకూడదు, బరకగానే ఉండాలి. ఇప్పుడు మనం ఈ గిన్నెలో తీసేసుకుందాం అంత పొడిని. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. చూడండి, మనమైతే ఒక గిన్నెలో నీళ్ళు వేసైనా మనం పెట్టుకోవచ్చండి, జల్లెల్లో అయినా ఉడికించుకోవచ్చు మనం. నేనైతే స్టీమర్ ఉందని ఇది పెట్టానండి. ఇప్పుడు మనం ఇందులోకి పావు కేజీ అండి, ఒక కాలు కేజీ నేను గోరు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. తీసుకొని నేను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు అయితే నేను కట్ చేసుకున్నానండి గోరు చిక్కుడు. ఈ కట్ చేసుకున్న గోరు చిక్కుడుకాయ మనం ఇందులో వేసేసుకోవాలి స్టీమర్లో. మన ఇష్టం, నీళ్ళు వేసుకొని గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చండి. మనకు ఇది లేకపోతే ఇలాగ వేసుకొని ఇలాగ బాగా ఆవిరికి ఉడికించేసుకోవాలి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికిద్దామండి. చూద్దాం, మనం 3 నిమిషాలు అయితే పెట్టాం. వావ్, చూడండి ఇలాగైతే ఉడికింది. మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి, పలుకులు పలుకులు లాగానే ఇలాగే ఉండాలి మనకు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెడదామండి. ఇది ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ఫ్రై పెన్ అయినా కడాయి అయినా ఏదో ఒకటి పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత మనమైతే ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం, నూనె. మనకు నూనె వేడెక్కిన తర్వాత మనమైతే ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే మనం చూడండి, ఒక పెద్ద సైజు నేను ఉల్లిపాయలు కోసుకున్నానండి, కట్ చేసుకొని. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనం ఇందులో వేసుకోవాలి.
వేసుకొని మనం వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఒక రెబ్బ కరివేపాకు అయితే మనం రెమ్మ వేసుకోవాలండి. తుంచి పచ్చి కరివేపాకు బాగుంటుంది. ఇలాగ వేగాలండి, మరీ ఎర్రగా ఏం అవసరం లేదండి, ఇలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో చూడండి పెసరపప్పు అండి. నేను ఈ చెంచాతో 2 చెంచాలు పెసరపప్పు తీసుకొని బాగా శుభ్రంగా నిమిషాలైనా మన దగ్గర టైం ఉంటే అలాగే వేసుకొని మనం పెట్టుకోవచ్చండి, లేకుంటే 2-3 నిమిషాలైనా పెట్టుకోవాలి. ఈ పప్పుని మనం ఈ పెసరపప్పుని ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఇలాగే మనం బాగా వేయించుకోవాలి. ఒక 3 నిమిషాల ముందే నేను కడిగి పెట్టుకున్నానండి పెసరపప్పుని శుభ్రంగా. ఇలాగ వేయించుకోవాలి బాగా. ఇలాగ వేగిన తర్వాత మనం పెసరపప్పుని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకున్నానండి నేను, గోరుచిక్కుళ్ళు వేసుకోలేదు, ఇందులోనే వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా బాగా మనం వేయించుకోవాలి. మరీ మెత్తగా వేయించుకోకూడదండి పెసరపప్పు, పలుకు పలుకుగానే ఉండాలి మనకు. ఇంకా ఒక 2 నిమిషాలు వేయించుకుందాం కదండి. కొద్దిగా ఉప్పు దీంట్లో కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా కొద్దిగా ఒక నిమిషం వేయించుకుందాం. 2 నిమిషాలు అయితే వేయించుకున్నాం. ఇప్పుడు మనం ఇందులో చూడండి, మనం గోరు చిక్కుడుకాయలు ఉడకపెట్టుకున్నాం కదండి, ఇవి తీసుకొని మనం ఇందులో వేసేసుకోవాలి. ఈ తాలింపుల్లో వేసుకొని ఇది కూడా మనం బాగా వేయించుకోవాలన్నమాట. కలుపుకుంటా వేయించుకోవాలి. ఇలాగే మనం వేయించుకోవాలండి, కలుపుకుంటానే వేయించుకోవాలి. ఈ మట్టికాయలండి, గోరు చిక్కుడుకాయలు కూడా అంటారు, మట్టికాయలు కూడా అంటారు. ఇలాగ ఫ్రై చేసుకుంటే వావ్, ఎప్పుడు చాలా బాగుంటుందండి. ఇంకా ఒక 2-3 నిమిషాలు మనం వేయించుకుందాం ఇలాగే. ఇప్పుడైతే చూడండి బాగా ఒక 3 నిమిషాలు అయితే వేయించుకున్నాను నేను, కలుపుకుంటూ అలాగే పెట్టి. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ మనం మిక్సీలో వేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఈ పొడిని మనం ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా ఒక్క నిమిషం వేయించుకుందాం. మనం కారం సరిపోతే మనం ఇంకా 2 ఎండుమిర్చి యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే సరిపోయింది. వెల్లుల్లి ఘాటు కూడా ఉంటుంది కదండి, ఆ రెండు అంత ఘాటు ఉండకూడదు, బాగా సరిపోతుంది మనకు. గోరు చిక్కుడుకాయలు సరిపోతుందండి. ఈ మట్టికాయలు మనం ఒక నిమిషం ఇలాగే వేయించుకుందాం. చూసారా, ఇలాగైతే అవుతుంది మనకు. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. అంతే అండి, బాగా కలిపేసుకున్నాం కదా. ఉప్పు అయితే మనం చెక్ చేసుకోవాలండి, సరిపోతే మనం వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది గోరు చిక్కుడుకాయ ఎప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.